సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని కొల్లూరు గ్రామంలో దళిత యువ నాయకుడు రాజు ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలలో పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన రాష్ట్ర మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు. హాజరైన స్థానిక బీఆర్ఎస్ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు. మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ దేశంలో ఏ సచివాలయానికి లేని అంబేద్కర్ పేరును మన తెలంగాణ సచివాలయానికి పెట్టాం. అంబేద్కర్ ముందు చూపుతూనే చిన్న రాష్ట్రాలు ఏర్పడుతున్నవి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు చీకట్లో ఉన్నటువంటి వారికి వెలుగు చూపిన మహనీయుడు అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి గొప్పతనం ఏంటంటే ఆయన ప్రపంచంలో ఉండే గొప్ప విశ్వవిద్యాలయాల్లో చదువుకున్నాడు. అమెరికాలోని కొలంబియన్ యూనివర్సిటీలో చదివారు, లండన్లో చదువుకున్నాడు. కానీ తాను సంపాదించిన జ్ఞానాన్ని, ఆ విజ్ఞానం తన కోసం కాదు, నా దేశ ప్రజల కోసం, దేశంలో ఉన్న అట్టడుగు వర్గాల కోసం తన విజ్ఞానాన్ని పంచి ఈ దేశంలోని ప్రజలందరికీ సమాన హక్కులను కల్పించిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ సమాజంలో మహిళలకు, కార్మికులకు, దళిత గిరిజనులకు, అన్ని వర్గాలకు కూడా ఈరోజు వెలుగు నింపిండు. అందరికీ సమాన హక్కులు ఈ దేశంలో పొందుతున్నామంటే అది అంబేద్కర్ గారి వల్లే అని చెప్పి చెప్పుకోక తప్పదు. అంబేద్కర్ గారు ఒక విషయాన్ని మనకు చాలా గట్టిగా చెప్పాడు సమాజానికి. చదవండి, బోధించండి, సమీకరించండి, పోరాడండి అనేటువంటి మంత్రాన్ని మనకు అందించాడు. దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఈరోజు విజ్ఞానవంతులు, మేధావులు, యువతరం మీద ఉన్నది. ఎందుకంటే చదువు లేకపోతే ఆ జీవితం లేదు, విజ్ఞానమే మనకు ముఖ్యం అని చెప్పి అంబేద్కర్ గారు చెప్పారు. అందువల్ల పిల్లల్ని బాగా చదివించండి, చదువుకున్న వారు మరి బోధించండి, సమీకరించండి, సమాన హక్కుల కోసం ఎక్కడైనా వివక్ష జరిగితే దానికోసం పోరాడండి అనేటువంటి ఒక మంత్రాన్ని అంబేద్కర్ గారు అందించారు. అంబేద్కర్ జయంతి జరుపుకోవడం అంటే పూలదండలు వేయడం కాదు, అంబేద్కర్ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోవడం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగించడం, అంబేద్కర్ బాటలో నడవడమే ఆయనకు నిజమైనటువంటి నివాళి, ఆయన యొక్క నిజమైనటువంటి జన్మదిన వేడుకలు జరుపుకోవడం అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. నిజంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే కూడా అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దయ అని చెప్పుకోక తప్పదు. ఆనాడు రాజ్యాంగం రాసేటప్పుడు కొంతమంది ఆ రాజ్యాంగ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఆ రాజ్యాంగ సభలో చర్చ జరిగితే మెజారిటీ ఒప్పుకుంటేనే రాష్ట్రం ఇవ్వాలి అన్నారు. కానీ ముందు చూపుతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మెజారిటీ అంటే మరి చిన్న వాళ్ళు నలిగిపోతారు, రాష్ట్రాలు ఎప్పటికీ ఏర్పడవని చెప్పి మెజారిటీ అనే పదాన్ని తీసివేసి ఆనాడు అంబేద్కర్ గారు ఆర్టికల్ త్రీని రాజ్యాంగంలో పొందుపరిచాడు. ఆ ఆర్టికల్ త్రీని రాజ్యాంగంలో పెట్టడం వల్లనే మెజార్టీ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అసెంబ్లీలో, నూట డెబ్బై ఐదు వాళ్ళే, నూట పంతొమ్మిది వాళ్ళు మనమే. మెజార్టీ అనే పదం ఆ రోజు గిట్ట రాజ్యాంగంలో పెడితే తెలంగాణ ఎప్పటికి కాకపో, వాళ్ళు నూట డెబ్బై ఐదు మంది ఉందరు, మనం నూట పంతొమ్మిదే ఉందాం. దాన్ని ఆయన ముందు చూపుతో ఆలోచించి మెజారిటీ పదాన్ని తీసేసి రాజ్యాంగంలో ఆర్టికల్ మూడును పొందుపరిచిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందువల్లనే అందువల్లనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అంబేద్కర్ అందరివాడు, కానీ తెలంగాణకు మరింత దగ్గరివాడు. ఎందుకంటే ఈ రాష్ట్రం ఏర్పడ్డదంటే ఆయన ఆలోచన విధానం వల్ల, ఆయన ముందు చూపు వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అందుకే కేసీఆర్ గారు మన రాష్ట్ర సచివాలయానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయంగా ఈ దేశంలో నామకరణం చేయడం జరిగింది. ఈ దేశంలో ఏ సచివాలయానికి కూడా అంబేద్కర్ పేరు లేదు. మన తెలంగాణ సెక్రటరియట్ కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టుకున్నాం. ప్రపంచంలోనే అతి పెద్ద అంబేద్కర్ విగ్రహం నూట ఇరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి అంబేద్కర్ పట్ల మన రాష్ట్రానికి, మన ప్రభుత్వానికి ఉన్న గౌరవాన్ని చాటి చెప్పింది కూడా ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం. సో మిత్రులారా, ఎప్పటికైనా అంబేద్కర్ అందరివాడు. కొంతమంది తెలుసో తెలియక కొందరి వాడు అంటారు, కానీ ఇలా అంబేద్కర్ ముందు చూపు వల్లనే ఇలా చిన్న రాష్ట్రాలు ఏర్పడుతున్నాయి, ప్రజలకు సమాన హక్కులు ఏర్పడుతున్నాయి. ఈ దేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా కొనసాగుతుందంటే అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్ల అని చెప్పి ఈరోజు మనం చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. అలాంటి అంబేద్కర్ జయంతిలో ఈరోజు మీ అందరి మధ్య ఈ కొల్లూరులో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్.